సూక్ష్మ శరీరానికి మరణం ఎక్కడుంది? సాధనలో ఉంది. ఎక్కడా దానికి శవలేదు. మాయల ఫకీర్ ప్రాణం ఎక్కడుంది అంటే చిలకలో ఉందంట. ఆ చిలక ఎక్కడుంది? ఏడేడు సముద్రాల ఆతలు ఎక్కడ మర్రి చెట్టు ఉందంట. ఆ మర్రి చెట్టు త్వరలో చిలక ఉందంట. అందులో ఉందంట దాని ప్రాణం అంటారు కథ. అవునా? ఏంటి దాని అర్థం? మాయల ఫకీర్ అంటే ఎవడనుకుంటున్నారు? అంచేత సూక్ష్మ శరీరం నశించాలంటే దాని ప్రాణం ఎక్కడుంది? ఇంక ఇక్కడే ఉంది. మనిషి జన్మ రావాలి. ఏడేడు పద్నాలుగు లోకాలు దాటి వెళ్ళిపోతున్నాడు కానీ దానికి మరణం లేదు. మళ్ళీ తీసుకొచ్చి పెడతారు, మళ్ళీ ఏదో జన్మెత్తారు, అక్కడ మళ్ళీ సుఖమో దుఃఖమో అనిపిస్తారు. ఇది భూలోకం. ఈ భూలోకంలో ఎనభై ఎన్ని ఎనభై నాలుగు లక్షల రకాల జీవరాశి, అందులో మానవ జన్మ ఒకటే. అదే ఈ మానవ జన్మ నీచంగా చూడకూడదు, ఎక్కువగా మాట్లాడకూడదు, దీన్ని ఇక్కడ దూషించకూడదు. ఎందుకని దేవతలకు కూడా మోక్షం పొందాలి అంటే మానవ జన్మ కావాలని కోరుకుంటారు.